Hi friends, welcome to Shyam Institute. So ఇవాళ మన కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఈ కాన్సెప్ట్స్ డిస్కస్ చేయబోతున్నాం. మొదటిగా చూడండి, BrahMos aerospace testing facility. Aerospace testing facility ఇది కన్ఫర్మ్గా అడగడానికి స్కోప్ ఉన్న ఏరియా, చాలా ఇంపార్టెంట్ వన్ కూడా. తాలిబాన్ చెస్ నిషేధం, ఆఫ్ఘనిస్తాన్లో చెస్ని నిషేధించడం జరిగింది, వార్తలో ఉంది. హ్యాండ్ కంట్రోల్ డ్రోన్, తర్వాత ఆస్ట్రాయిడ్ 2024 YR 24, తర్వాత RIMES RIMES regional integrated system అనమాట. అది డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ కోసం, విపత్తు సంసిద్ధత కోసం ప్రవేశపెట్టిన వన్ అనమాట అది. దాన్ని డిస్కస్ చేద్దాం, వన్ బై వన్ వెళ్దామా మరి? ఎస్, మొదటిగా ఈ రైమ్స్ అంటే ఏంటో చూద్దాం. దీన్ని మనకి అబ్రివేషన్ కూడా ఇంపార్టెంటే, ఈ అబ్రివేషన్ కూడా ఇంపార్టెంటే. రైమ్స్ ఇదంటే ఏంటో చూద్దాం ఫస్ట్. ఈ రైమ్స్ అంటే regional integrated multi hazard early warning system. Early warning system ఇదనమాట. ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అంటే రీజనల్ ఇంటిగ్రేటెడ్ మల్టీ హజార్డ్. డిజాస్టర్లు అంటే విపత్తులు, హజార్డ్ అంటే హజార్డ్స్ అంటే ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు అనమాట. సో న్యాచురల్ కెలామిటీస్ లాంటివి అలాంటివి అనమాట. సో ఇదేంటి అని అంటే regional integrated multi hazard early warning system అంటున్నాం, రిమ్స్ అనమాట. దీని ఫుల్ ఫామ్ కూడా అడగచ్చు, ఇంపార్టెంట్ వన్నే. దీనికి సంబంధించిన ఫోర్త్ మినిస్ట్రల్ మీటింగ్ జరిగిందనమాట. ఫోర్త్ మినిస్టర్స్ మీటింగ్ కొలంబోలో జరిగిందనమాట, శ్రీలంక, కొలంబో శ్రీలంకలో జరిగింది. ఫోర్త్ మినిస్టర్స్ మీటింగ్ కొలంబోలో జరిగింది కాబట్టి వార్తల్లో ఉంది మనకి. సో ఏంటిది? డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ అంటారు. డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ అంటే విపత్తు సంసిద్ధత గురించి అనమాట. సంసిద్ధత అంటే ముందుగానే ఏమైనా డిజాస్టర్స్ రాబోతూ ఉంటే అలర్ట్ చేయడానికి, ఏమన్నా డిజాస్టర్స్ విపత్తులు రాబోతూ ఉంటే ముందుగానే రెడీగా ఉంచడానికి, ప్రిపేర్ చేసి ఉంచడానికి, ప్రిపేర్డ్నెస్ అంటాం కదా, డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ అంటాం కదా, ముందుగా సంసిద్ధతగా ఉంచడం కోసం ఇంట్రడ్యూస్ చేసిన మెకానిజం. దీనిలో ఈ రిమ్స్లో, RIMESలో, రిమ్స్ అని కూడా రైమ్స్లో మనకి మొత్తం 22 దేశాలు సభ్యత్వం కలిగి ఉన్నాయి.
22 దేశాల సభ్యత్వం ఉంది. అంతేకాకుండా 26 కొలాబరేషన్స్ కూడా దీనిలో ఉన్నాయి, 26 కొలాబరేషన్స్. సో ఇది దీనికి సంబంధించిన మనకి Asian Institute of Technology in Thailand, Asian Institute of Technology in Thailand ఇదేం చేస్తుంది అంటే ఈ విపత్తులు ఏవైతే ఉంటాయో వాటి గురించిన సంసిద్ధత గురించి ఈ దేశాలకు ఏవైతే సభ్య దేశాలు ఉన్నాయో వాటన్నిటిని అలర్ట్ చేస్తుంది. ఆ దేశాలన్నింటినీ అలర్ట్ చేస్తుంది, సభ్య దేశాలను అలర్ట్ చేస్తుంది అనమాట. ఎవరు? థాయిలాండ్కి చెందిన మనకి Asian Institute of Technology in Thailand అంటారు. Asian Institute of Technology in Thailand, థాయిలాండ్లో ఉంటుంది ఈ వ్యవస్థ, Asian Institute of Technology in Thailand. ఇదేం చేస్తుందంటే ఈ సభ్య దేశాలకి ఈ విపత్తుల గురించి ఉన్న ముందస్తు వార్నింగ్ సిస్టమే కదా, ముందుగానే వాటిని అలర్ట్ చేస్తుంది. బాబు రెడీగా ఉండండి, మీ దగ్గర ఈ విపత్తు రాబోతోంది సభ్య దేశాలకి, అది దీని పని అనమాట. సో ఇది కూడా important, Asian Institute of Technology in Thailand, technology in Thailand. So ఇక్కడ మనకి క్వశ్చన్ ఎన్ని రకాలుగా అడగచ్చు అని అంటే, ఎక్కడ జరిగింది ఫోర్త్ మినిస్ట్రియల్ మీటింగ్ అని అడుగుతాడు, కొలంబోలో జరిగింది. తర్వాత సభ్య దేశాలని 22 సభ్య దేశాలు ఉన్నాయి. ఇది regional integrated multi hazard early warning system అనమాట. ఇది ఇంటర్ గవర్నమెంటల్ సంస్థ అనమాట. ఇంటర్ గవర్నమెంటల్ సంస్థలాగా చెప్పుకుంటాం దీన్ని. తర్వాత ఇక్కడ ఈ రైమ్స్కి వచ్చేటప్పటికి 22 సభ్య దేశాలు అనుకున్నాం కదా, 26 కొలాబరేషన్స్ ఉన్నాయి దీనిలో, 26 కొలాబరేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు కావాల్సిన పాయింట్ ఏంటి అంటే భారతదేశం దీనిలో సభ్యదేశమా కాదా? భారతదేశం దీనిలో సభ్యదేశం, భారత సభ్యత్వం ఉందన్నమాట. భారత్కు సభ్యత్వం ఉంది, భారతదేశానికి సభ్యత్వం ఉంది. దీనిలో ఫినాన్షియల్ సపోర్ట్ అంటే ఆర్థికంగా కూడా సహాయం పడుతోంది భారతదేశం. దీని లీడర్షిప్లో కూడా, యాక్టివిటీస్లో కూడా చాలా యాక్టివ్గా ఉంది భారతదేశం. ఓకేనా? That is all about RIMES అనమాట. రైమ్స్ అంటే ఏంటి? Regional integrated multi hazard warning system, early warning system, early warning system, ముందుగానే అలర్ట్ చేసే సిస్టమ్ అనమాట. ఓకేనా? ఎన్ని సభ్యదేశాలు ఉన్నాయి? 22 సభ్యదేశాలు ఉన్నాయి, 26 కొలాబరేషన్స్ ఉన్నాయి. Asian Institute of Technology in Thailand ఇదేం చేస్తుందంటే వీటికి అలర్ట్ చేయడానికి ఇది మెయిన్ సంస్థ అనమాట, థాయిలాండ్లో ఉన్న ఈ Asian Institute of Technology. Okay, నెక్స్ట్కి వెళ్దాం. దీనిలో ఇంకా కనుక మనం గమనిస్తే ఈ రీజనల్ రిమ్స్లో సభ్యదేశాల్లో ఆఫ్రికా నుంచి ఉన్న సభ్యదేశాలు ఉన్నాయి. ఆఫ్రికా, ఆసియా పసిఫిక్ సంబంధించిన దేశాలు ఉన్నాయన్నమాట. ఆఫ్రికాకి ఆసియాకి పసిఫిక్ సంబంధించిన దేశాలు ఇక్కడ సభ్య దేశాలుగా ఉన్నాయి. ఓకే, భారతదేశం దీనిలో సభ్యత్వం ఉన్న దేశం. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఓకే, ఈ ఒక ఆబ్జెక్టివ్ క్వశ్చన్ చూద్దామా దీనికి రిలేటెడ్గా. రైమ్స్ తన ప్రాంతీయ ముందస్తు హెచ్చరిక కేంద్రాన్ని ఏ సంస్థలో నిర్వహిస్తుంది? ఏ సంస్థతో నిర్వహిస్తుంది? National Institute of Disaster Management India కాదు కదా. National Institute of Disaster Management కాదు, ఇండియాకి సంబంధించిన సంస్థ. United Nations University, United Nations University Tokyo అన్నాడు, ఇది కూడా కాదు కదా. Asian Institute of Technology Thailand, ఇదే కదా మనం చెప్పుకున్నాం. International Tsunami Centre in Indonesia, no. So మన ఆన్సర్ ఏంటి ఇక్కడ? Answer 3 is correct. Answer 3 is correct. Next వన్కి వెళ్దాం. ఎస్, ఆస్టరాయిడ్. ఈ ఆస్టరాయిడ్ చూడండి ఒకసారి. ఇది ఏంటి అని అంటే నాసా రీసెంట్గా అనౌన్స్ చేసింది ఒక పాయింట్ని, స్పెషల్ పాయింట్ని. ఇదిగోండి, 2024లో ఈ YR4, ఇక్కడ YR4 కనిపిస్తుంది కదా, ఈ ఆస్టరాయిడ్ మూనుని 2032కి టచ్ చేసి అంటే ఢీకొనే ఛాన్స్ ఉంది అని అనౌన్స్ చేస్తోంది. 2032 సంవత్సరం నాటికి ఈ YR24 అనేది ఆస్ట్రాయిడ్ అనమాట. ఆస్ట్రాయిడ్ టచ్ చేసే స్కోప్ ఉంది ఎవరిని అని అంటే మూనుని అని చెప్తున్నారు. మూనుని టచ్ చేసే స్కోప్ ఉందని అనౌన్స్ చేస్తున్నారు. ఇదిగోండి మనకి ఇక్కడ ఆస్ట్రాయిడ్స్ తెలుసు కదా, ఆస్ట్రాయిడ్ ఇది చంద్రుడిని టచ్ చేసే కొలైడ్ చేసే ఛాన్స్ ఉంది అని అనౌన్స్ చేశారు. ఎప్పటికీ అంటే 2032కి. ఎవరు అనౌన్స్ చేశారు మనకి ఇది? నాసా అనౌన్స్ చేస్తుంది అనమాట. అందుకని మనకి వార్తల్లో ఉంది. సో ఇదిగోండి ఈ YR24 కదా, ఇది రొటేట్ అవుతూ ఉంది. అది వచ్చేటప్పటికి ఛాన్సెస్ ఆఫ్ ఇంపాక్ట్ ఎంత అంటే 20% ఛాన్స్ ఉంది దాన్ని అది కొలైడ్ అవ్వడానికి. సో దీని గురించి అనమాట నాసా న్యూ అప్డేట్ కూడా రిలీజ్ చేసింది దీనికి సంబంధించి. కాబట్టి మనకి వార్తల్లో ఉంది, మనం డిస్కస్ చేయాల్సిన అంశం కింద అది ఉందన్నమాట. ఒకసారి కనుక దీని పాయింట్స్, దీనికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కనుక మనం చూస్తే, ఈ ఆస్ట్రాయిడ్ చంద్రుని ఢీకొనే స్కోప్ ఉంది అంటున్నాడు కదా, చంద్రుని ఢీకొనే సంభావ్యత ఉంది కదా, ఎప్పటికీ 2032 నాటికి. అనౌన్స్ చేసింది ఎవరు? నాసా అనౌన్స్ చేసింది అనమాట. ఎవరు అనౌన్స్ చేశారు? నాసా. మరి దీన్ని ఎట్లా తెలుస్తుంది అంటే, దీన్ని ఇలా కొలైడ్ అవుతుంది అని ఎలా తెలిసింది అని అంటే, వీళ్ళు యూజ్ చేసిన టెలిస్కోప్ అనమాట, దాని పేరే అట్లాస్. వీళ్ళు యూజ్ చేసిన టెలిస్కోప్ పేరు అట్లాస్ అనమాట. అట్లాస్ వచ్చేటప్పటికి దీని నుంచి అంటే దీన్ని బేస్ చేసుకొని గమనించడం జరిగిందనమాట. లాస్ట్ అలర్ట్ సిస్టమ్ అంటారు ఇది. లాస్ట్ అలర్ట్ సిస్టమ్ చాలా స్పెషల్ వన్ అనమాట ఈ అట్లాస్ అనేది. అంటే ఏంటి అని అంటే బాగా అంటే ఎప్పటికీ డేట్, ఏ ఇయర్కి ఎంత ఛాన్స్ ఉంది ఇంత సూటిగా చెప్పగలదనమాట, ఇంత పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలదనమాట. సో దీన్ని దీన్ని బేస్ చేసుకొని ఆ టెర్రెస్ట్రియల్ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది, terrestrial impact last alert system అంటారు. సో దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది అనమాట. ఎవరు అంటే మనకి నాసా. సో ఇక్కడ అడగడానికి స్కోప్ ఉన్న, సో ఇక్కడ మనకి కావాల్సిన పాయింట్ చూద్దాం. ఇది YR24 కాదు, YR4 అనమాట. YR4 ఎవరు ఇంట్రడ్యూస్ చేశారనేది కావాలి, నాసా. తర్వాత దాని పేరు, ఆ టెలిస్కోప్ పేరేంటి అని అంటే asteroid terrestrial impact last alert system, last alert system అంటాం. ఇక్కడ నేను ఇంగ్లీష్లో రాశాను, తెలుగులో కూడా రాసుకోవచ్చు. అది asteroid terrestrial impact last alert system ఇదనమాట. దీంతో వీళ్ళు కనుక్కొనడం జరిగిందనమాట. సో మనకి ఇలాంటివి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశం కింద దీన్ని ఫోకస్ చేస్తాడు. YR4 గుర్తుంచుకోండి, ఆస్ట్రాయిడ్ పేరు YR4. ఎవరిని ఢీకొంటుంది? చంద్రుడిని ఢీకొంటుంది. ఎప్పటికీ 2032 నాటికి అనేది పాయింట్. నెక్స్ట్ ఒక క్వశ్చన్ చూద్దామా? దీని మీద ఒక క్వశ్చన్ చూద్దాం. మనకి ఇవే కదా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడు అనేది కూడా తెలియాలి, అదే ఇంపార్టెంట్. సో 2024 YR4 అనే గ్రహశకలం ఆస్ట్రాయిడ్ను కనుగొనడానికి ఏ వ్యవస్థ ఉపయోగించబడింది అంటున్నాడు. ఏ వ్యవస్థ? ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా. సో నియోవైజ్ కాదు, హబుల్ స్పేస్ టెలిస్కోప్ కాదు, asteroid terrestrial impact last alert system ATLAS ఇదే కదా. నెక్స్ట్ ఇంకోటి ఏమి ఇచ్చాడు? జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఇచ్చాడు. నో. సో మన ఆన్సర్ ఏంటి? Answer is B correct. Answer B is correct. ఓకేనా? YR4. Next మనకి వెళ్దాం. సో ఇక్కడ చూడండి, హ్యాండ్ కంట్రోల్ డ్రోన్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా హ్యాండ్ కంట్రోల్ డ్రోన్. ఇది మనకి వార్తల్లో ఉంది. ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది కదా, ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన స్టూడెంట్స్ దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. దీన్ని చేత్తో ఆపరేట్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, జనరల్గా ఈ డ్రోన్లదే హవా నడుస్తోంది. ప్రతి శుభకార్యాల్లో ప్రతి చోట ఈ డ్రోన్లే కదా. ఫోటోలు క్యాప్చర్ చేయాలి అని అంటే లైవ్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయాలి అని అంటే ఈ డ్రోన్లు బాగా ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా మనం కనుక గమనిస్తే యుద్ధాల్లో కూడా రెస్క్యూ మెకానిజంగా కూడా వీటిని ఉపయోగిస్తున్నారు. తర్వాత ట్రాన్స్పోర్టేషన్లో, రవాణాలో కూడా వాడుతున్నారు వీటిని. రవాణాలో కూడా ఒక చోటు నుంచి ఇంకో చోటికి చిన్న చిన్న వస్తువులని, చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ని క్యారీ చేయడానికి మనం డ్రోన్లు వాడుతున్నాం. సో అయితే ఇక్కడ ఈ కాంటెక్స్ట్ ఏంటి అంటే hand control drone. Hand control drone అంటే మనకి ఇప్పుడు దీని మూమెంట్స్ అంటే దీన్ని పంపించాలి అన్నా, లేకపోతే దీన్ని కంట్రోల్ చేయాలి, ఆపాలి అన్నా హ్యాండ్ గెస్టర్స్ తోటి దీన్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. హ్యాండ్ గెస్టర్స్ తోటి. అది దీని ప్రత్యేకత. ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన మహిళా విద్యార్థులు వీళ్ళు దీన్ని కనుగొనడం, దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట, హ్యాండ్ కంట్రోల్ డ్రోన్ని. ఓకేనా? దీని ప్రత్యేకత ఏంటి, దీనికి రిలేటెడ్గా ఉన్న అంశాలు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. దీని ప్రత్యేకత అనగానే మనకి సైగలతో మనకి రెస్పాండ్ అవ్వే క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి దీనికి. సో ఇక్కడ ఈ మహిళా ఇంజనీర్లు కదా, ఇంజనీరింగ్ విద్యార్థులు, ఇంజనీరింగ్ వాళ్ళే కదా చేయగలుగుతారు ఇవి జనరల్గా ఫోకస్ చేయగలిగేది. సో వీళ్ళు ప్రవేశపెట్టారు, వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. దీనిలో ఏంటి అని అంటే దీని బరువు వచ్చేటప్పటికి చాలా తక్కువ బరువు అనమాట. 400 గ్రాముల బరువులో ఉంటుంది. 400 గ్రాములు దాదాపుగా ఎంత ఎత్తులో ఎగరగలుగుతాయి అంటే ఇవి మనకి 300 నుంచి 400 మీటర్ల ఎత్తు ఎగరగలుగుతాయి. యాక్టివ్గా ఉండే సమయం ఎంత అంటే 18 నిమిషాల పాటు, 18 నిమిషాలు ఒకసారి ఛార్జింగ్ చేస్తే, ఒకసారి ఛార్జ్ చేస్తే 18 నిమిషాలు యాక్టివ్గా ఉంటుందన్నమాట. సింగిల్ ఛార్జింగ్లో 18 నిమిషాలు యాక్టివ్గా ఉండగలిగే డ్రోన్లు అనమాట ఇవి. సైగలతోటి అంటే మన హ్యాండ్ గెస్చర్ తోటి సైగలతోటి వీటిని మానిటర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. 18 నిమిషాలు, 18 నిమిషాలు మళ్ళీ తర్వాత ఛార్జింగ్ చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ అవ్వడానికి దాదాపుగా 45 నుంచి 50 నిమిషాలు పడుతుందని అనౌన్స్ చేయడం జరిగిందనమాట. నిమిషాలు. ఇవి దీన్ని హ్యాండ్ కంట్రోల్ డ్రోన్ యొక్క ప్రత్యేకతలు. సో మనకి చాలా స్పెషల్గా వార్తల్లో ఉంది కదా, స్పెషల్ అంశం కదా, that's one. దీని మీద కూడా ఒక క్వశ్చన్ చూద్దాం మనం, దీనికి రిలేటెడ్గా కూడా. ఎస్, క్రింద పేర్కొన్న రంగాలలో ఏ వాటిలో జెస్చర్ నియంత్రిత డ్రోన్లు, జెస్చర్ అంటే సంజ్ఞలు అనమాట, సంజ్ఞలతోటి ఎక్కువగా ప్రయోజనకరంగా ఉంటాయి. జెస్చర్ కంట్రోల్డ్ డ్రోన్స్ దేనిలో మనకి బాగా ఉపయోగకరంగా ఉంటాయి అంటున్నాడు. మొదటిది భూగర్భ గనులలో. భూగర్భ గనులలో ఓకే, కానీ బట్ భూగర్భ గనులలో కంటే భూగర్భ గనుల్లో హ్యాండ్ గెస్చర్ తోటి మనం తెలియని ప్లేస్ కనుక వెళ్ళిపోతే దాన్ని హ్యాండిల్ చేయడం కష్టం, రాంగ్ ఇది. తర్వాత ఇంకా ఏమి అనొచ్చు, ఓకే ఇంకా ఆప్షన్స్ చూద్దాం. అంతరిక్ష పర్యాటకం, వీటితోటి డ్రోన్లతోటి అంతరిక్ష పర్యాటకం చేయలేం కదా, అసాధ్యం అదే. వీటి ఎత్తే వెళ్ళేదే 300 నుంచి 400 మీటర్లు కదా, ఓకేనా, కాబట్టి పాసిబిలిటీ లేదు. గస్తీ మరియు రక్షణ కార్యకలాపాలు, yes, surveillance and rescue operations చేయడానికి ఇది ఉపయోగపడతాయి. గస్తీ అంటే ఎవరి మూమెంట్స్ ఎలా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా కదులుతున్నారు, ఎవరెక్కడ ఉన్నారు, వీటిని ట్యాగ్ చేయడానికి ఉపయోగించవచ్చు. సర్వైవలెన్స్ అంటాం కదా, సర్వైవలెన్స్ కెమెరాస్ లాగా ఉపయోగపడతాయి. ఓకేనా, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా, అలా ఉపయోగపడతాయి. ఆహార ప్రాసెసింగ్, వీటికి ఆహార ప్రాసెసింగ్కి శుద్ధి చేయడం, ఆహారాన్ని శుద్ధి చేయడానికి అంటున్నాడు, కాదు. కాబట్టి మన ఆన్సర్ ఏంటి అని అంటే ఆన్సర్ సి is correct. ఓకేనా, that is a point. Next వన్కి వెళ్దాం. తాలిబాన్ చెస్ నిషేధం. ఈ తాలిబన్లు ఎవరు అని అంటే మనకి తాలిబాన్ అనగానే ఆఫ్ఘనిస్తాన్. ఈ ఆఫ్ఘనిస్తాన్కి చెందిన, ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు రూల్ చేస్తోంది ఈ తాలిబన్లే అనమాట. ఉగ్రవాద సంస్థలు అవి తాలిబన్లు అనమాట. అయితే వీళ్ళు ఏంటి అని అంటే అక్కడ చాలా మార్పులు తీసుకొస్తూ ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళ సిస్టమ్ ఎలా ఉంటుందని అంటే హరామ్కి అనుగుణంగా, అంటే దానికి అగెనెస్ట్గా కనుక ఉంటే వాటిని నిషేధిస్తూ ఉంటారు. జనరల్గా వీళ్ళ మత గ్రంథాలు ఏం చెప్తాయి అంటే చెస్ ఆడడం అనేది, జూదం అనేది మంచిది కాదు అని వాళ్ళ గ్రంథాలు చెప్తాయి, ఖురాన్ లాంటి గ్రంథాలు చెప్తాయి. కాబట్టి ఏంటి అంటే వీళ్ళు ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఈ క్రీడకి, చెస్ క్రీడకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేదనమాట, చాలా ప్రాముఖ్యత ఇచ్చేది. అలాంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు అనౌన్స్ చేసింది ఏంటి అని అంటే మేము బ్యాన్ చేస్తున్నాము చెస్ని అని అనౌన్స్ చేసింది. ఓకే, అలా ఆ విధంగా వార్తల్లోకి ఉంది మనకి. కాబట్టి ఎవరు రీసెంట్గా చెస్ని నిషేధించారు అని అడుగుతాడు మనకి. ఆఫ్ఘనిస్తాన్ కంట్రీ అయితే ఆఫ్ఘనిస్తాన్, పర్సన్స్ అయితే తాలిబన్లు అనమాట. సో చెస్ని నిషేధించారు. ఇంతేకాకుండా చెస్ నిషేధం వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్గా ఉంటాయి కట్టుబాట్లు కూడా. మగపిల్లలు అయితే స్కూల్కి వెళ్ళే మగపిల్లలు అయితే ఖచ్చితంగా మగపిల్లలు వైట్ డ్రెస్సే వేసుకోవాలి, తెల్ల షర్ట్ను మాత్రమే వేసుకోవాలన్నమాట, తెల్ల చొక్కా వేసుకోవాలి ఖచ్చితంగా, మస్ట్ ఇది. అదే ఆడపిల్లలు కనుక అయితే, ఆడపిల్లలు అయితే బ్లాక్ కలర్ షర్ట్, నలుపు రంగు దుస్తులు మాత్రమే వేసుకోవాలి, నలుపు రంగు. యా, ఇలాగనమాట. ఇలాంటి కండిషన్స్ చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర. తర్వాత ఇదే దేశం సైకిల్ తొక్కడాన్ని కూడా నిషేధించారు. ఆడపిల్లలు సైకిల్ తొక్కడం కూడా నిషేధించారు. యా, సైకిల్ తొక్కడం నిషేధించిన ఏకైక దేశం ఇది ఇక్కడ ఈ దేశంలో. అంతేకాకుండా ఆడపిల్లలు ఉంటారు కదా, వీళ్ళకి మ్యాక్సిమం ఎంత మటుకు చదువుకోవాలి అంటే 6వ తరగతి మటుకు మాత్రమే వీళ్ళకి విద్యావకాశాలు ఉంటాయన్నమాట. 6వ తరగతి మాత్రమే విద్య చదువుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. చూడండి ఎన్ని రిస్ట్రిక్షన్స్, మనం ఎక్కడున్నాం అనిపిస్తుంటుంది కదా. సో ఇండియా చాలా ఫార్ బెటర్ కండిషన్స్లో మనం ఉన్నాం. సో అది కాన్సెప్ట్ అనమాట. చెస్ నిషేధించిన దేశం, చెస్ నిషేధించింది. తర్వాత మగపిల్లలు తెల్ల చొక్కా అంటున్నారు, ఆడపిల్లలు నలుపు రంగు. సైకిల్ తొక్కడం కూడా నిషేధించారు. ఆడపిల్లలు 6వ తరగతి మాత్రమే చదవాలి దాకా చదివి మాత్రం అవకాశాన్ని మాత్రమే ఇస్తున్న దేశం ఇది ఆఫ్ఘనిస్తాన్. చాలా ప్రత్యేకమైన దేశం. ఓకే, చలో వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. దీని మీద ఏదైనా క్వశ్చన్ చూద్దామా? ఎస్, ఇక్కడ చూడండి. తాలిబన్లు గతంలో నిషేధించిన లేదా పరిమితి విధించిన క్రీడ ఏది అంటున్నాడు. తాలిబన్లు క్రితం అంతకు ముందు నిషేధించిన లేదా పరిమితి విధించిన క్రీడ ఏది అంటున్నాడు. క్రికెట్ కాదు, ఫుట్బాల్ కాదు, మహిళల cycling. Yes, this is the correct one. Polo కాదు. ఆన్సర్ సి, మహిళల సైక్లింగ్ని నిషేధించారు వీళ్ళు, నిషేధించారు. చాలా ప్రత్యేకంగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం అన్సివిలైజ్డ్గా అనిపిస్తుంది. బార్బరిక్ అంటారు కదా మీ ఇంగ్లీష్లో, బార్బరిక్ అంటామా, అన్సివిలైజ్డ్గా, అనాగరికులేమో అన్నట్టుగా అనిపిస్తుంది కొంత. నెక్స్ట్ వన్కి వెళ్దాం. బ్రహ్మోస్. ఈ బ్రహ్మోస్ వార్తల్లో ఉంది స్పెషల్గా. ఇవాళ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీనే ఎక్కువ ఉన్నట్టున్నాయి, సైన్స్ అండ్ టెక్నాలజీనే ఎక్కువ వార్తలు ఉన్నాయి. యుద్ధకి రిలేటెడ్గా హడావుడి నడుస్తుంది కాబట్టి ఫోకస్ కూడా మనకి ఈ టెక్నాలజీ వైపే కనిపిస్తోంది. ఓకే, సో ఇక్కడ బ్రహ్మోస్ ఏరోస్పేస్ టెస్టింగ్ ఫెసిలిటీ, ఈ బ్రహ్మోస్ ఏరోస్పేస్ టెస్టింగ్ ఫెసిలిటీని మనకి ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ చేశారు, యూపీలో అనమాట, ఉత్తరప్రదేశ్. సో ఇది మనకి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఎవరు అంటే రాజ్నాథ్ సింగ్ అనమాట, మన రక్షణ శాఖ మంత్రి. బ్రహ్మాస్ ఏరోస్పేస్ ఫెసిలిటీ ఉత్తరప్రదేశ్లో దాదాపుగా ఒక 300 కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. బ్రహ్మాస్కి వచ్చేటప్పటికి మనం బ్రహ్మాస్ ఇది ఒక స్పెషల్ మిజైల్ అని చెప్పాలి. బ్రహ్మాస్ క్రూయిజ్ మిజైల్ అనమాట. బ్రహ్మాస్ సూపర్ సానిక్ క్రూయిజ్ మిజైల్ అంట. Super sonic cruise missile, cruise క్షిపణి కదా, మిజైల్ అంటే క్షిపణి. దీని ప్రత్యేకత ఏంటి అంటే దీన్నే ఈ క్రూయిజ్ మిజైల్స్ని ఏమంటారంటే ఫైర్ అండ్ ఫర్గెట్ మోడల్స్ అంటారు. Fire and forget, fire and forget models అంటాం. జనరల్గా మీరు ఆలోచిస్తే, అంటే దీన్ని నేను కాంప్లికేట్ చేసి కష్టతరం చేయను, సింపుల్గా మనం కావాల్సిన పాయింట్ చూద్దాం. జనరల్ క్లాస్ జరిగేటప్పుడు వాటి గురించి ఇన్డెప్త్ వెళ్తే ఉపయోగం ఉంటుంది. జనరల్గా మనం మొత్తం మీద వినేది రెండు రకాల మిజైల్సే, బ్యాలిస్టిక్ ఒకటి, క్రూయిజ్ మిజైల్స్ ఒకటి. బ్యాలిస్టిక్ మిజైల్స్ గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. రీసెంట్గానే ఆకాష్ గురించి చెప్పుకున్నాం, అస్త్ర, త్రిశూల్, పృథ్వీ, సో అగ్ని, ఇవన్నీ బ్యాలిస్టిక్ మిజైల్స్. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది క్రూయిజ్ మిజైల్. ఇది ఇంకొక రకం అనమాట, క్రూయిజ్ మోడల్స్ అంటారు. అంటే ఇది దాదాపుగా అంటే దీని అంటే దీనికి ఎంత కెపాసిటీ ఉంటుందంటే ఓ 200 కిలోమీటర్లు, 290 కిలోమీటర్లు వెళ్ళగలుగుతుంది. 290 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు ఉన్న టార్గెట్లని, లక్ష్యాలని ఛేదించగలుగుతుంది. కానీ దీని స్పెషాలిటీ ఏంటి అంటే లక్ష్యం పర్ఫెక్ట్గా ఇంకా యాక్యురేట్గా, ఇంత కూడా నేరో డిఫరెన్స్ కూడా ఉండదు. మనం టార్గెట్ పెట్టిన ఏరియాని పర్ఫెక్ట్గా, అందుకనే మన వాళ్ళు పాకిస్తాన్లో ఉన్న కొన్ని ఏరియాలని స్పెషల్గా టార్గెట్ చేసి బ్లాస్ట్ చేశారు. దాదాపు ఒక 9 ప్లేసెస్ని హోల్డ్ చేశారు కదా. స్పెషల్గా ఉగ్రవాదులు ఉంటారు అన్న తెలిసిన ఏరియాస్ని టార్గెట్ చేసి లక్ష్యాలను పెట్టి తీసేశారు, వాటన్నిటిని బ్లాస్ట్ చేసేసారు అనమాట. అలా చేయడానికి లక్ష్య ఛేదనలో పర్ఫెక్ట్గా పనికొస్తుంది. 290 కిలోమీటర్లు అంటే ఆ బార్డర్ నుంచి త్రో చేస్తారు, అంతకంటే ఉండదు కదా అక్కడ. ఒక 200-300 కిలోమీటర్స్ లోపే ఉంటాయి. ఆ టార్గెట్ చేసి ఆ స్థావరాలన్నింటినీ క్లోజ్ చేశారు కదా. ఇది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉగ్రవాద మిలిటెంట్లు ఉన్న ఏవేవైతే వాళ్ళ స్థావరాలు ఉన్నాయో వాటన్నిటిని బ్లాస్ట్ చేశారు కదా. అదే కదా స్పెషల్గా చెప్తున్నారు. ఈరోజు దాని గురించి కూడా స్పెషల్గా చెప్పాడు. వాళ్ళ ఆపరేషన్ మోడల్ కూడా, కొత్త ఆపరేషన్ మోడల్ కూడా మేము తీసుకొస్తున్నామని కూడా చెప్పారు కదా, ట్యాగ్ చేశారు కూడా, స్పెషల్ వన్ అనమాట అయితే ఇది. సో ఇదనమాట ఆపరేషన్ కెల్లర్ అని కొత్తది ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పటివరకు మనం ఆపరేషన్ అభ్యాసాలు ఇవే విన్నాం కదా. ఆపరేషన్ కెల్లర్ వాళ్ళ స్థావరాల మీద విరుచుకుపడి భారతదేశం ఇవాళే టుడే అనమాట చాలా ధ్వంసం చేసింది. ఆ ఆపరేషన్ పేరే ఆపరేషన్ కెల్లర్. ఆపరేషన్ కెల్లర్ ఇప్పటిదాకా ఆపరేషన్ అభ్యాస్ విన్నారు, ఆపరేషన్ సింధూర్ విన్నారు, ఆపరేషన్ టిక్కా విన్నారు. ఇది ఆపరేషన్ కెల్లర్. వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేయడం, వాళ్ళని దాదాపుగా కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు కూడా బోల్డంతమంది ఉన్నారన్నమాట. సో ఆపరేషన్ కెల్లర్ అనేది కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ 290 కిలోమీటర్ల ఇది అనుకున్నాం కదా, ఇది మన బ్రహ్మాస్ యొక్క టార్గెట్ లక్ష్యం ఛేదించడానికి అది యూజ్ చేసే మెకానిజం అని చెప్పుకున్నాం. అదే యూజ్ చేసే అంటే అది ఎంత దూరం వెళ్ళగలదని చెప్పుకున్నాం కదా. సో దీంట్లో ఏంటి అంటే ఇప్పుడు బ్రహ్మాస్ న్యూ జనరేషన్ కూడా వచ్చాయి, ఎన్జీ అంటారు. బ్రహ్మాస్ ఎన్జీ అంటే న్యూ జనరేషన్ అనమాట, న్యూ జనరేషన్ మిజైల్స్ అనమాట. వీటి స్పెషాలిటీ ఏమని చెప్పుకున్నాం? Fire and forget models. Fire and forget, ఒకసారి వేసేసామంటే ఇంకా వాటి నుంచి మనం ఏవి వెనక్కి మళ్ళీ ఉపయోగించడానికి వీలుండదు, రీ ఇంజనీరింగ్ ప్రాసెస్ చేయడం కూడా కుదరదనమాట. అందుకని వాటిని ఏమంటాం? ఫైర్ అండ్ ఫర్గెట్ మోడల్స్ అంటాం. ఈ మోడల్ అంతా అంతే. తర్వాత ఇవి సూపర్ సానిక్ అంటున్నాం కాబట్టి సూపర్ సానిక్, సానిక్ అంటే సైన్స్ గురించి, సౌండ్ గురించి చెప్పే సైన్స్ని సానిక్స్ అంటారు. సౌండ్ గురించి చెప్పే సైన్స్ని సానిక్ అంటాం. సూపర్ సానిక్ అంటే ఏంటి అని అంటే దాదాపు 3 నుంచి 6 రెట్లు సౌండ్ స్పీడ్ కంటే ఎక్కువగా కనుక వెళ్తే, సౌండ్ స్పీడ్కి ఈక్వల్గా కనుక వెళ్తే సూపర్ సానిక్ అంటారు. సౌండ్ స్పీడ్ ధ్వని వేగానికి ఈక్వల్ స్పీడ్, ఈక్వల్ వేగంతో కనుక వెళ్తే, సమానమైన వేగంతో వెళ్తే వాటిని ఏమంటారు అంటే వాటిని మనం సూపర్ సానిక్ అంటాం. ధ్వని వేగంగా కంటే కనుక తక్కువగా వెళ్తే సబ్ సానిక్ అంటారు. ధ్వని వేగం కంటే కనుక 6 రెట్ల నుంచి 10 రెట్లు కనుక ఎక్కువగా వెళ్తే వాటిని హైపర్ సోనిక్స్ అంటారు. ధ్వని వేగం కంటే కనుక 6 నుంచి 10 రెట్లు కనుక వేగంగా వెళ్తే వాటిని హైపర్సోనిక్ అంటారు. ధ్వని వేగానికి సమానంగా వెళ్తే వాటిని సూపర్సోనిక్ అంటారు. దానికంటే తక్కువగా వెళ్తే సబ్సానిక్ అంటారు. ఇవి సూపర్సోనిక్ అనమాట. ఏవి? మన బ్రహ్మాస్. చాలా స్పెషల్గా వీటిని ఉపయోగించడం జరిగింది. ఎనీవేస్, ఇప్పుడు మనకి ఇక్కడ కాంటాక్ట్స్ వచ్చేటప్పటికి బ్రహ్మాస్ ఏరోస్పేస్ టెస్టింగ్ ఫెసిలిటీ కదా. టెస్టింగ్ ఫెసిలిటీని ఎక్కడ ఇంట్రడ్యూస్ చేశారు అంటే ఉత్తరప్రదేశ్ అనుకున్నాం. ఇక్కడ రక్షణ సంబంధమైన ఇండస్ట్రియల్ కారిడార్లు భారతదేశంలో 2 ఉన్నాయి. రక్షణ సంబంధమైన ఇండస్ట్రియల్ కారిడార్లు అనమాట. భారతదేశంలో రక్షణ సంబంధ ఇండస్ట్రియల్ కారిడార్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు చాలా చాలా ఇంపార్టెంట్ వన్ ఇది. కారిడార్లు 2 ఉన్నాయి. ఒకటి Uttar Pradesh industrial corridor, Uttar Pradesh industrial corridor. రెండవది తమిళనాడు ఇండస్ట్రియల్ కారిడార్. ఇండస్ట్రియల్ కారిడార్లు అంటే ఏం లేదు, ఇవి కూడలి అంటారు. అంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాలు అక్కడ దగ్గరగా ఉన్న సిటీస్ని కలుపుతూ పారిశ్రామికంగా అభివృద్ధి చెందించడానికి వీటిని ఏం చేస్తారు అని అంటే ఒక మిజైల్ తయారవ్వాలంటనో లేకపోతే ఒక వస్తువు తయారవ్వాలి అని అంటే దానికి విడివిడి భాగాలు ఒక్కో చోట దొరుకుతాయి. వాటన్నిటిని కలెక్ట్ చేస్తూ కలుపుతూ ఒక కారిడార్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. అవే మనకి పరిశ్రమలకు సంబంధించిన ఇండస్ట్రియల్ కారిడార్లు అంటారు. సో ఇండస్ట్రియల్ కారిడార్లు రక్షణకి సంబంధించి అనమాట. ఇది గుర్తుంచుకోండి. రక్షణ సంబంధ ఇండస్ట్రియల్ కారిడార్లు మనకు 2 ప్లేస్లో ఉన్నాయి, ఉత్తరప్రదేశ్, తమిళనాడు. ఉత్తరప్రదేశ్లో 6 నోడ్లు ఉన్నాయి, 6 నోడ్స్ అనమాట. నోడ్లు అంటే ప్రాంతాలు. ఈ దీనిలో వచ్చేటప్పటికి 5 నోడ్లు ఉన్నాయి. నోడ్లు అంటే ప్రాంతాలు, కలెక్ట్ చేసే కలిపే ప్రాంతాలు అనమాట. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ చూసారనుకోండి, ఉత్తరప్రదేశ్లో నోడ్లు 6 ఉన్నాయి కదా. ఏవేవి ఉన్నాయి ఇక్కడ ఉత్తరప్రదేశ్ అంటే ఇప్పుడు చూడండి, లక్నో ఉంది, లక్నో, కాన్పూర్ ఉంది, ఝాన్సీ ఉంది, ఝాన్సీ. తర్వాత మళ్ళీ మనకి ఇంకా ఇవి ఉత్తరప్రదేశ్లో అనమాట. ఉత్తరప్రదేశ్లో 6 నోడ్లు అనుకున్నాం. ఉత్తరప్రదేశ్లో 6 నోడ్లు ఉన్నాయి అనుకున్నాం కదా. సో 6 నోడ్లు ఉన్నాయి. 3 మనం చూసాం కదా, ఝాన్సీ చూసాం, ఆగ్రా, అలీగఢ్, చిత్రకూట్ ఉంది, చిత్రకూట్, అలీఘర్ ఒకటి, ఆగ్రా ఒకటి. ఇవి 6 అనమాట. ఆగ్రా, అలీఘర్, చిత్రకూట్, ఝాన్సీ, కాన్పూర్, లక్నో. ఇవి 6 నోడ్లు. దేనిలో? ఈ ఉత్తరప్రదేశ్ ఇండస్ట్రియల్ కారిడార్లో, రక్షణ సంబంధమైన ఇండస్ట్రియల్ కారిడార్లో. చెన్నై, తమిళనాడుకు వచ్చేటప్పటికి తమిళనాడులో 5 కారిడార్లు అనుకున్నాం కదా. ఒకటి చెన్నై, రెండవది కోయంబత్తూర్, హొసూర్, సేలం ఒకటి, సేలం, దాంతోపాటు తిరుచిరాపల్లి, ఈ 5 కారిడార్లు. ఉత్తరప్రదేశ్ ఇండస్ట్రియల్ కారిడార్కి వచ్చేటప్పటికి 6 నోడ్లు. ఇక్కడ ఈ 5 నోడ్లు, అక్కడ 6 నోడ్లు. ఓకేనా? సో ఈ బ్రహ్మాస్ వచ్చేటప్పటికి మనకి 2 to 3 Mach speed తోటి వెళ్తుంది అనమాట. వేగం 2 నుంచి 3 మ్యాక్ వేగంతో వెళ్తుంది. ఇచ్చిన లక్ష్యాన్ని ఛేదించడంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అందుకనే దాన్ని వాడామని కూడా మనకి మన డిఫెన్స్ స్టాఫ్ చెప్పడం కూడా జరిగింది. Anyways, Uttar Pradesh industrial corridor, Tamil Nadu industrial corridor, ఇక్కడ 6 నోడ్లు, ఇక్కడ 5 నోడ్లు. ఆగ్రా, అలీగఢ్, చిత్రకూట్, ఝాన్సీ, కాన్పూర్, లక్నో. ఆగ్రా, అలీగఢ్, చిత్రకూట్, ఝాన్సీ, కాన్పూర్, లక్నో. ఇక్కడ వచ్చేటప్పటికి చెన్నై, కోయంబత్తూర్, హొసూర్, సేలం, తిరుచిరాపల్లి అంటారు, తిరుచిరాపల్లి. మొత్తం 5. This one అనమాట. ఎన్ని ఉన్నాయని అడుగుతాడు. ఇండస్ట్రియల్ కారిడార్లు మనకి 2 ఉన్నాయి. రక్షణ సంబంధ defence related industrial corridors are 2 కదా. వెళ్దాం నెక్స్ట్ వన్కి. క్వశ్చన్ చూద్దాం దీని మీద. బ్రహ్మాస్ క్షిపణి రెండవ దశలో ఉపయోగించే ప్రమోచన వ్యవస్థ ఆర్ ప్రపల్షన్ సిస్టమ్ అంట. ఇది జనరల్గా ఈ బ్రహ్మాస్లో ఇది మనం చెప్పుకోవాలి. 2 స్టేజెస్ ఉంటాయి, 2 దశలు ఉంటాయి. ఈ 2 దశల్లో మొదటిది వచ్చేటప్పటికి ఘన దశ అంట. రెండవది వచ్చేటప్పటికి ద్రవ రామ్జెట్ ఇంజిన్ అంటారు, రామ్జెట్ ఇంజిన్. ఇది వచ్చేటప్పటికి ఘన ఇంజిన్ అంట. అంటే ఏం లేదు, ఇవేంటి అని అంటే రాకెట్ వెళ్ళడానికి, స్పీడ్ వెళ్ళడానికి దానిలో మనం ఇంధనాలు, తర్వాత మెకానిజం ఎలక్ట్రిక్ మనకి ఈ టైప్ ఆఫ్ ఇంజిన్స్ వాడాలి కదా. మొదటిది ఫస్ట్ స్టేజ్ సాలిడ్ స్టేజ్ ఉంటుంది, అంటే ఘన ఇంజిన్లు ఉంటాయన్నమాట, ఘన పదార్థాలు వాడతారు. అప్పుడు ఏమవుతుంది, కొంత దూరం మాత్రమే వెళ్ళగలుగుతుంది, అంటే స్పీడ్ ఎక్కువ స్పీడ్కి వెళ్ళలేదు. ఎక్కువ స్పీడ్ టర్న్ అవ్వాలి అని అంటే ఇలాంటి రామ్జెట్స్ ఇంజిన్ లాంటివి వాడతారు, ద్రవ రామ్జెట్ ఇంజిన్. ఎన్ని దశలు ఉంటాయి? బ్రహ్మాస్ గురించి మాట్లాడుతున్నాను నేను. బ్రహ్మాస్లో 2 దశలు ఉంటాయి. మొదటిది సాలిడ్, రెండవది వచ్చేటప్పటికి లిక్విడ్ రామ్జెట్ ఇంజిన్ అంటాం. ఓకేనా? సో ఇక్కడ ఏమడుగుతున్నాడు క్వశ్చన్, బ్రహ్మాస్కి చెప్పిన రెండవ దశలో అంటున్నాడు. రెండవ దశ గురించి అడుగుతున్నాడు. లిక్విడ్ రామ్జెట్ ఇంజిన్ కదా, టర్బోజెట్ ఇంజిన్ అన్నాడు, ఘన ఇంధన రాకెట్ మోటార్ అన్నాడు, క్రయోజెనిక్ ఇంజిన్ అన్నాడు. No, it's liquid ramjet engine అనమాట. లిక్విడ్ రామ్జెట్ ఇది కొంచెం స్థాయి కొంచెం ఎక్కువ క్వశ్చన్, ఎక్కువ స్టైలే, కానీ ఈ రేంజ్ క్వశ్చన్లు అడుగుతున్నాడు మనకి. పీసీ మెయిన్స్ లాంటి వాటిలో కూడా అడుగుతున్నాడు.
constable పార్ట్లో అది constable పేపర్ లాగా ఉండడం లేదు, అది స్థాయి చాలా ఎక్కువ ఉంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలిగేది ఈ సబ్జెక్ట్ కరెంట్ అఫైర్సే ఇబ్బంది పెట్టగలుగుతాడు. మిగిలినవన్నీ చాలా సింపుల్గా ఇచ్చేస్తాడు, సింపుల్గా హోల్డ్ చేయగలుగుతారు. ఇబ్బంది పెట్టగలిగే సబ్జెక్ట్ ఇదే. ఎందుకంటే కొత్త కొత్త వచ్చిన అంశాలు దాన్ని మీరు మీకు మీ బ్రెయిన్లోకి వెళ్ళకపోతే కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ తెలిసిందా, క్వశ్చన్ చదవగానే మనకి ఆన్సర్ తెలిసిపోతుంది నిజంగా పర్ఫెక్ట్గా మీరు చదివితే. అలా తెలియడం లేదనుకోండి, ఖచ్చితంగా మీ బౌండరీ దాటిచ్చినట్లే. అది మీరు ఆప్షన్స్ ఎన్నిసార్లు చూసినా ఛాన్స్ ఉండదు. కరెంట్ అఫైర్స్లో మీరు క్వశ్చన్ చదువుతున్నప్పుడే ఆన్సర్ మైండ్లో వచ్చేస్తుంది, 99% మీరు చదువుంటే మీ దృష్టిలోకి వస్తాయి. ఓకేనా? కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ ఇన్ఫర్మేషన్ చదవాలి, రిపీట్గా చదివే స్కోప్ పెట్టుకోండి. ఎక్కువ ఇన్ఫర్మేషన్ చదివేసాం కాదు, దాన్ని ఎంత చదివామో దాన్ని రిపీట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఓకేనా? So answer B is correct. Answer B is correct answer. ఓకేనా? There is a point. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని విశేషాలు డిస్కస్ చేద్దాం. Thank you and all the best.